అస్సలాము అలైకుం. నేనైతే మిషన్ దగ్గరికి వెళ్ళాక కరెక్ట్గా నిన్న సోమవారానికి మూడు వారాలండి మిషన్ దగ్గరికి అస్సలు వెళ్ళలేదు, ఏ పని చేయలేదండి. ఇంకా మూడు వారాల తర్వాత ఇంకా ఇప్పుడైతే ఒక కస్టమరు, అక్క ఒక బ్లౌజ్ స్టిచ్ చేసి ఇవ్వండి, మా తమ్ముంది నిశ్చితార్థమో పెళ్ళో అని చెప్పిందండి. ఒక్క బ్లౌజ్ అక్క స్టిచ్ చేసి ఇస్తావా అని ఫోన్ చేసింది. ఇంకా అలా మనకు కస్టమర్ ఫోన్ చేసి అడిగినప్పుడు మనం వాళ్లకు స్టిచ్ చేసి ఇస్తేనే కదా వాళ్ళకు గుని బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంకా ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. మొత్తం కట్ వర్కే. కట్ వర్క్ అంటే అలా కాదండి, డిజైన్ వచ్చింది, చిన్న చిన్నగా కట్ వర్క్ అనేది వచ్చింది. డిజైన్ అండి, కట్ వర్క్ కాదు, డిజైన్ అనేది వచ్చింది. అక్కడక్కడనే స్టిచ్ చేయాలి. ఇంకా ఇదైతే కొద్దిగా లేటే అవుతుంది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఒకటే రోజు స్టిచ్ చేయకుండా ఈరోజు కొద్దిగా రేపు కొద్దిగా స్టిచ్ చేసి ఇద్దాము. ఎందుకంటే నేను ట్రీట్మెంట్ చేయించుకుంటున్నా కదా, కొద్దిగా నాకు తగ్గాలనే కదా నేను కూడా డైలీ అక్కడ ట్రీట్మెంట్కు మూడు వందలు అండి, ఆటో ఛార్జెస్ మొత్తం దగ్గర దగ్గర నాలుగు వందల యాభై ఐదు వందలు అవుతుందండి. మనం ఏమి బయట ఖర్చు చేయకుండా ఓన్లీ హాస్పిటల్కి వెళ్ళి వస్తేనే నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. ఇంత డబ్బులు పెట్టి మనం ట్రీట్మెంట్ చేయించుకొని మళ్ళీ మన ప్రాణాల మీదకి తెచ్చుకోవడం అవసరమా? అందుకని చెప్పేసి నేను ఈరోజు కొద్దిగా రేపు కొద్దిగా అయితే స్టిచ్.